ఇది జగన్ వచ్చి వేస్ట్.
వేస్టే. ఏం చేసినాడన్నా? ఎక్కడైనా ఓ బండ్లు సిమెంట్ వేసినాడా? రెండు ఇటుకలు పెట్టినాడా? చెప్పు, నువ్వే చెప్పు.
నీ పేరు ఏం పేరు?
నా పేరు నాగభూషణ్ రెడ్డి.
రెడ్డి. రెడ్డిగా ఉండి జగన్ రెడ్డి పరిపాలన బాగాలేదంటున్నావా?
అస్సలు ఏ మాత్రము బాగలేదు. రైతులకి ఏం చేసినాడన్నా?
రైతులకు ఏం చేయలేదా?
ఒక సబ్సిడీ పట్టించినాడా? ఓ డ్రిప్, ఒక స్ప్రేయర్ ఇచ్చినాడా? ఉలువులు ఇచ్చినాడా? కందులు ఇచ్చినాడా? అదే చంద్రబాబు గవర్నమెంట్ లో ఎర్రగడ్డలు ఇత్తనాలు ఇచ్చినాడు, ఉలువులు ఇచ్చినారు, అలసందలు ఇచ్చినారు. ఉలువులు అమ్ముకొచ్చిండే రైతులు ఉండారన్నా. ఫ్రీ ఉలువులు అవి తీసుకొని ఎక్కువ పోయి రైతులు అమ్ముకొచ్చిండే జనాలు ఉన్నారు. పీసీ పైపులు ఇచ్చినాడు, రైన్ గన్లు ఇచ్చినాడు, స్ప్రింక్లర్ పైపులు ఇచ్చినాడు, మందులు ఇచ్చినాడు.
జగన్ వచ్చి ఏమి ఇవ్వలా?
ఏంది లేదన్నా. ఏంది లే.
రైతులకు వేస్ట్.
ఊరికే బటన్ నొక్కేయడానికి వచ్చినాడు అంతే, ఐదేళ్ళు.
వేస్ట్ అయితే.
వేస్ట్.
జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
ఇది జగన్ వచ్చి వేస్ట్.
వేస్ట్. ఏం చేసినాడన్నా? ఎక్కడైనా ఓ బండ్లు సిమెంట్ వేసినాడా? రెండు ఇటుకలు పెట్టినాడా? చెప్పు, నువ్వే చెప్పు.
నీ పేరు ఏం పేరు?
నా పేరు నాగభూషణ్ రెడ్డి.
రెడ్డి. రెడ్డిగా ఉండి జగన్ రెడ్డి పరిపాలన బాగాలేదంటున్నావా?
అస్సలు ఏ మాత్రము బాగలేదు. రైతులకి ఏం చేసినాడన్నా?
రైతులకు ఏం చేయలేదా?
ఒక సబ్సిడీ పట్టించినాడా? ఓ డ్రిప్, ఒక స్ప్రేయర్ ఇచ్చినాడా? ఉలువులు ఇచ్చినాడా? కందులు ఇచ్చినాడా? అదే చంద్రబాబు గవర్నమెంట్ లో ఎర్రగడ్డలు ఇత్తనాలు ఇచ్చినాడు, ఉలువులు ఇచ్చినారు, అలసందలు ఇచ్చినారు. ఉలువులు అమ్ముకొచ్చిండే రైతులు ఉండారన్నా. ఫ్రీ ఉలువులు అవి తీసుకొని ఎక్కువ పోయి రైతులు అమ్ముకొచ్చిండే జనాలు ఉన్నారు. పీసీ పైపులు ఇచ్చినాడు, రైన్ గన్లు ఇచ్చినాడు, స్ప్రింక్లర్ పైపులు ఇచ్చినాడు, మందులు ఇచ్చినాడు.
జగన్ వచ్చి ఏమి ఇవ్వలా?
ఏంది లేదన్నా.
రైతులకు వేస్ట్.
ఏంది లే. ఊరికే బటన్ నొక్కేయడానికి వచ్చినాడు అంతే, ఐదేళ్ళు.
వేస్ట్ అయితే.
వేస్ట్.
జరుగు జగన్, జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.